డోన్ నియోజకవర్గంలో వాహనాల ఎఫ్సీలు లేక వెలువెలబోతున్న ఆర్డీఓ ఆఫీసులు. నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో 44వ జాతీయ రహదారి ప్రక్కన ఉన్న ఆర్టీఓ ఆఫీస్ నందు వాహనాలు ఎఫ్సీ చేయించుకోవడానికి వాహనదారులు వచ్చేవారు. ఇప్పుడు ఎఫ్సీ చేయించుకోవాలి అంటే జిల్లా కేంద్రమైన నంద్యాలకు వెళ్లాలని ఆర్టీఓ క్రాంతికుమార్ తెలిపారు. అయితే వాహనదారులు జిల్లా కేంద్రానికి వెళ్లాలంటే డీజిల్ ఖర్చు, లారీలకి టిప్పర్లు 10 నుండి 15 వేల దాకా ఖర్చు వస్తుందని వాహనదారులు వాపోతున్నారు. మాకు డోన్ ఆర్డీఓ ఆఫీస్ నందు ఉంటే ఇక్కడే చూపించుకునే వాళ్ళం, ప్రైవేటీ వారికి ఇవ్వడం వలన చాలా నష్టపోతున్నామని వాహనదారులు మాట్లాడుతున్నారు.
నంద్యాలకి వెళ్ళాలంటే ఎఫ్సీ చేయించుకోవాలంటే డీజిల్ ఖర్చు చాలా వస్తుంది సార్. వాళ్ళు వినియోగదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
యాక్చువల్గా మనకు ఈ MoRTH, Ministry of Road Transport and Highways వీళ్ళు ఏం చేశారంటే మనకు ఒక 75 జీవో ఇచ్చారు. అంటే మనకు చట్టంలో ఆల్రెడీ ఉంది, ఎఫ్సీలు ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్లోనే జరగాలి అని.
అవును సార్. అవును.
దీన్ని 1/10/2024 నుండి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయమని ఒక జీవో ఇచ్చారు. అందులో భాగంగా మనకు ఈ మన రాష్ట్రంలో కూడా ఈ ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్ని ప్రారంభించారు. ఈ 1 మంత్ ఈ ట్రయల్ రన్గా మనకు నంద్యాల అండ్ అనంతపూర్ ఈ రెండు జిల్లాలలో ఈ ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ స్టార్ట్ అయిపోయింది అనమాట.
అవును సార్.
సో 1వ తేదీ నుండి ఈ మంత్ 9వ నెల 1వ తేదీ నుండి ప్రతి ఈ ఎల్లో బోర్డ్ వెహికల్స్ అంటే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఏ ఉన్నా కూడా ఫిట్నెస్ కోసము మనం నంద్యాలకు ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషను, అది ఏంటంటే కంపెనీ ఏదో పేరు ఉంది, అక్కడ వెళ్ళమన్నారు.
అవును సార్.
సో వెహికల్స్ అన్నీ అక్కడికే వెళ్ళాల్సి వస్తుంది.
కానీ జిల్లా హెడ్ క్వార్టర్‌కి ఒక్కటే పెట్టడం వల్ల ఇబ్బంది అవుతుంది కదా సార్. ఆల్టర్నేటివ్‌గా ఇంకా 2, 3 పెట్టొచ్చు.
ఖచ్చితంగా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు ఈ డోను, ప్యాపిలి, బేతంచెర్ల ప్రజలు ఈ వెహికల్స్ అన్నీ ఇక్కడ డోన్ ఆఫీస్కి వచ్చేదన్నమాట. కొద్దిగా దగ్గర సెంటర్ పాయింట్ ఇది.
అదే సార్.
సో డోన్ ఆఫీస్కి వచ్చి ఎఫ్సీ చేయించుకునే వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే నంద్యాల వరకు కంపల్సరీ వెళ్ళాలి. యాజ్ పర్ నోటిఫికేషన్ మాకు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ నుండి ఇచ్చారు. సో ఆ రోజు నుండి మాకు ఇక్కడ ఏ ఎఫ్సీ కూడా చేయొద్దన్నారు. మేము చేయట్లేదు, ఖచ్చితంగా అక్కడికే వెళ్ళాల్సి వస్తుంది.
సార్, అధికారులు మిమ్మల్ని ఏమైనా ఉంచుతారా సార్? ఇక్కడ మిమ్మల్ని కానీ ఉంచి లేకుండా చేస్తారా సార్?
అలా ఏం లేదండి. యాక్చువల్గా enforcement is the major part అనమాట. మా డ్యూటీస్లో ఏంటంటే ఇప్పుడు ఆర్థిక ఆదాయము అని చెప్పలేం, కానీ రోడ్డు రోడ్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ఇన్స్పెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ లేదు అని తెలిస్తే మాత్రం విచ్చలవిడిగా రోడ్లపైన తిరగడం అనేది స్టార్ట్ అవుతుంది. సో ట్యాక్సులు కట్టకపోవడము, పర్మిట్లు తీసుకోకపోవడం, ఎఫ్సీ చేసుకోకపోవడము, అలాగే త్రిబుల్ రైడింగ్ అని, హెల్మెట్ లేకుండా ఇలాంటి రోడ్ సేఫ్టీకి సంబంధించిన ఓవర్లోడ్లో తిరగడం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మాకు ఖచ్చితంగా మేము ఉండాల్సిందే, ఎన్ఫోర్స్మెంట్ అనేది జరుగుతూనే ఉంటుంది రెగ్యులర్గా. ఒక నిమిషం ఆగండి. తర్వాత ఈ క్వశ్చన్ అడగాలి మీరు.
అంటే లిమిట్ వచ్చేసి 60 కిలోమీటర్ల వరకే ఉంటుంది కదా సార్.
అవునండి.
మరి 60 కిలోమీటర్లు ఉన్నంత వరకు మళ్ళీ నంద్యాల వచ్చేసి మనకు 100 కిలోమీటర్లు వస్తుంది కదా.
అవును. యాక్చువల్గా ఈ ఆటోలకు కానీ స్కూల్ బస్సెస్ కానీ 60 కిలోమీటర్స్ పరిధి మాత్రమే పర్మిట్ ఉంటుంది. అంటే వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న ఆఫీస్ నుండి 60 కిలోమీటర్ల పరిధిలో మాత్రమే వాళ్ళు తిరగాల్సి ఉంటుంది. మీరు చెప్పినట్టు ఈ విషయం కరెక్టే. నంద్యాలంటే కొంచెము డిస్టెన్స్ ఎక్కువే వస్తుంది. మరి అది పర్మిట్ వైలేట్ అయినట్టే. మరి దీనికోసం మరి ఏదైనా జీవో తీసుకో.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.